అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పుష్పాల గురించి తెలుసుకుందాము. లక్ష్మీ అమ్మవారి పూజలో మందార పువ్వులను ఉపయోగిస్తే లక్ష్మీ కటాక్షం వెంటనే పొందవచ్చును. ఈ పూలతో పూజిస్తే సంపద మరియు శ్రేయస్సు కలుగుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పుష్పాలలో గులాబీ కూడా ఒకటి. గులాబీ పూలతో అమ్మవారిని పూజిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక చామంతి పూలతో చేసిన దండను లక్ష్మీదేవి పూజలో ఉపయోగిస్తే పూజ నిర్విరామంగా జరుగుతుంది. దేవి అనుగ్రహం కూడా పొందవచ్చును. అమ్మవారిని తామర పూలతో పూజించడం ద్వారా కోరుకున్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. అమ్మవారిని గన్నేరు పూలతో పూజిస్తే ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పారిజాతం పూలతో పూజించడం ద్వారా దేవి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. తులసి దళాలతో పూజించడం ద్వారా శుభం కలుగుతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లెపూలతో పూజించడం ద్వారా శాంతి మరియు స్వచ్ఛత కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.